ఆదివాసులుగా ఆరున్నర లక్షల మంది ఉన్నాం. ఆ ఆరున్నర లక్షల మందికి కూడా ఆ రోజు రోడ్డు మీద తీసుకురావాలి, అప్పుడే ప్రభుత్వం దిగి వస్తుంది. కాబట్టి మీరందరూ ఆ విధంగా ఆ పోరాటానికి సిద్ధమవ్వాలని చెప్పి మీ అందరు కూడా తెలియజేస్తున్నాం. ఇన్నాళ్ళు ఉద్యమం జరుగుతుంది. మరి అధికార పార్టీ వాళ్ళు వీళ్ళంతా కూడా ప్లాస్టర్ వేసి నోట్లో వీళ్ళందరూ కూడా ప్లాస్టర్ పడిపోయింది. అందుకే ఈ నియోజకవర్గం.
బాగుంది. మరి రాష్ట్రంలో అందరికీ పదహారు వేల మెగా డిఎస్సి పోస్టు ప్రకటించి ఏదో ఉద్యోగం ఇచ్చని చెప్పి నువ్వు దాంట్లో బతాయించుకున్నావు, సంతోషం. మరి ఆదివాసులకు ఏమిచ్చావు? ఆదివాసులకైనా ఒట్టి హామీ ఇస్తావు. ఏంటంటే శాతం ఉద్యోగ రిజర్వేషన్ కల్పిస్తాం, మాకు ఓటేసి గెలిపించండి అని చెప్పి చంద్రబాబు గారు అరకు వ్యాలీ బహిరంగ సభలో స్పష్టంగా ప్రకటన చేశారు. అంటే మాకేమో ఒట్టి హామీలు కట్టు తీసి పెట్టవోయ్ అన్నట్టు ఉంది మా పరిస్థితి. చంద్రబాబు గారు ఇచ్చిన హామీలన్నీ తీసి గట్టు మీద, గోదావరి గట్టు మీద పెట్టినట్టున్నాడు. ఈ రోజు ఆదివాసులకు వంద శాతం రిజర్వేషన్ మీద డిఎస్సి ప్రకటించకుండా అన్యాయం చేశారు. అంటే చంద్రబాబు గారు పుట్టిన రోజు ఆదివాసులు జరిగిన అన్యాయం చాలా చారిత్రకమైన అన్యాయం ఇది. ఇదే తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్టీ రామారావు గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఆదివాసులు చాలా తీవ్రమైన ఇబ్బందులు గురి అవుతున్నారని చెప్పి ఆ రోజు రెండు వందల డెబ్బై ఐదు జీవో నంబర్ ఇచ్చి ఆదివాసులందరికీ వంద శాతం రిజర్వేషన్ ఇచ్చారు. మరి ఇదే తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు గారు హామీ ఇచ్చి తన పుట్టినరోజుగా ఆదివాసులకు అన్యాయం చేస్తారు. ఇది చాలా దారుణమైన విషయం. మేము అడుగుతుంది ఏంటి, చంద్రబాబు గారు చాలా మంది చెప్తున్నారు, అధికారులు చాలా మంది, మన ప్రజాప్రతినిధులు చెప్తున్నారు, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది కాబట్టి అది సాధ్యం కాదని చెప్తున్నారు. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇస్తే జడ్జిమెంట్ లో మంచి ఏంటి చెడ్డ ఏంటి చంద్రబాబు గారు తెలియకుండానే హామీ ఇచ్చిన ఆయన. చంద్రబాబు చాలా ఎక్స్పీరియన్స్ కలిగిన మనిషి, రాష్ట్రంలో దాదాపుగా పదహారు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిన మనిషి, రాజకీయాల్లో నలభై సంవత్సరాలు అనుభవం కలిగిన మనిషి. అటువంటి మనిషి వంద శాతం రిజర్వేషన్ ఇస్తారని ప్రకటించడంటే అక్కడ అవకాశం ఉందని కదా అర్థం. అది ఒకటే కాదు, అనేక మంది ఐఏఎస్ ఆఫీసర్లు, అనేక మంది మేధావులు, అనేక మంది విద్యావంతులు అందరు చెప్తున్నారు, భారత రాజ్యాంగం ప్రకారం ఐదో షెడ్యూల్ క్లాజ్ రెండు ప్రకారం ఆదివాసులు వంద శాతం రిజర్వేషన్ ఇచ్చే అధికారం ఈ ప్రభుత్వానికి ఉంది అని చెప్పి సూచించారు. మరి ఆ రకంగా చట్టం తయారు చేసింది గత వైసీపీ ప్రభుత్వం. చట్టం తయారు చేసి మూడు సంవత్సరాలు మోసం చేసింది గిరిజనులకి. మూడు సంవత్సరాలు మోసం చేసి వైసీపీ ప్రభుత్వం గతంలో చట్టం చేసి డిఎస్సీలో తీర్మానం చేశారు, దాన్ని అటకెక్కించారు. పుష్పశ్రీవాణి మంత్రిగా ఉన్నప్పుడు డిఎస్సీ తీర్మానం చేశారు. పుష్పశ్రీవాణి మంత్రిగా పోయి రాజేంద్ర మంత్రిగా వచ్చారు. అయినా కోసం పట్టించుకోలేదు. ఆ రోజు మన ప్రాంతంలో ఉన్న గిరిజన ప్రజాప్రతినిధులు కట్టుకుని తిరిగారు ఇక్కడ ఈ ప్రాంతంలో.
ఈ రోజు చాలా మంది రోడ్లు వచ్చి మేము పోట్లాడతాం పోట్లాడతాం అని చెప్తున్నారు. ఎవరిని మోసం చేయడానికి? ఈ రోజు తెలుగుదేశంలోనూ ఉన్న మిగిలిన పార్టీలు ఉన్నా చాలా మంది ప్రజాప్రతినిధులు నామినేటెడ్ పదవులు పొందిన వాళ్ళు రాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గర వెళ్ళి, అయ్యా మా గిరిజన జాతి అన్యాయం జరిగిపోతుంది, మమ్మల్ని గిరిజనులుగా గుర్తించి మీరు మేము మాకైతే నామినేటెడ్ పదవులు ఇచ్చారు, గిరిజనుల తరఫున మేము మాట్లాడతాం, ఇదిగో ఈ సమస్య ఉందని చెప్పి ఎవరు మాట్లాడుతున్న పరిస్థితి లేదు. వాళ్ళు ఎవరు మాట్లాడుతున్నారు కాబట్టి మీరంతా రోడ్ల మీద కూర్చున్నారు. మీరంతా కుటుంబాలు వదిలేసి, కుటుంబాలను వదిలేసి, గ్రామాలు వదిలేసి, ఇల్లు వదిలేసి మీరందరూ వచ్చి రోడ్డు మీద కూర్చున్నారు. వాళ్ళందరూ ఏసీ రూమ్ లో కూర్చున్నారు. ఎమ్మెల్యేలు ఎంపీలు అందరూ ఏసీ రూమ్ లో కూర్చున్నారు. మీరంతా ఏమో ఎండలో ఇక్కడ కూర్చున్నారు, సొంత డబ్బులు పెట్టుకొని ఇక్కడ వచ్చి కూర్చున్నారు. ఈ రోజు ఏదో పేపర్లో చూశాను, ఇదేదో ధర్నాలు ర్యాలీలంతా కమ్యూనిస్టులు వైసీపీ వాళ్ళు ప్రోత్సహిస్తున్నారు, వారు డబ్బులు పెట్టి బంధులు నిర్వహిస్తున్నారని చెప్పి. మీకెవరు కమ్యూనిస్టులు కానీ వైసీపీలు కానీ ఎవరు డబ్బులు ఇచ్చారు మీకు ఛార్జీలు ఎవరికైనా? కానీ ఈరోజు తప్పుడు వార్తలు పెట్టి ఉద్యమాన్ని తప్పుగా పట్టించి ఆదివాసులు ద్రోహం చేసే పద్ధతిలో ఈరోజు అనేక మంది ప్రయత్నం చేస్తున్నారు. ఇది చాలా తప్పుడు వాదన. ఇక్కడ ఉద్యోగ సంఘాలు, గిరిజన సంఘాలు, మేధావులు, విద్యావంతులు, నిరుద్యోగులు, ఉద్యోగం రాక నిరుద్యోగులు అందరూ ఈరోజు రోడ్డు మీద కూర్చున్నారు. అందుకని మీరు చెప్పాలి, సెల్ ఫోన్ మత్తులో ఉన్న కుర్రాళ్ళందరికీ చెప్పాలి, గంజాయి మత్తులో ఉన్న కుర్రాళ్ళందరికీ చెప్పాలి, క్రికెట్ మత్తులో ఉన్న కుర్రాళ్ళందరికీ చెప్పాలి. ఇవన్నీ మన శరీరానికి ఆనందం ఇస్తాయి. కానీ జీవో నెంబర్ త్రీ వస్తాయి, వంద శాతం రిజర్వేషన్ వస్తాయి, మన జీవితానికి ఆనందం ఇస్తుంది, మన కుటుంబానికి ఆనందం వస్తుంది, మన చరిత్రగా మన ఆదివాసులకి ఒక ఆనందం వస్తుంది. కాబట్టి మధ్య మధ్యలో ఉన్న కుర్రాళ్ళందరికీ చెప్పాలి, రేపు రెండో తేదీ నుంచి జరిగే బంద్లో మీరందరూ కూడా ప్రతి మండలంలో ఎంతమంది ఉన్న అంతమంది పాల్గొనని చెప్పాలి. ఈ రోజు నుంచి మనకి డబ్బులు లేవు, ఒక పోస్టర్ వేసుకుంటే డబ్బులు లేవు, ఒక కరపత్రం వేసుకుంటే డబ్బులు లేవు. ఎందుకంటే ఇది ఒక రాజకీయ పార్టీ బంధు కాదు, ఇది ఒక రాజకీయ పార్టీ ఉద్యమం కాదు, ఇది నిరుద్యోగుల ఉద్యమం. నిరుద్యోగులకు డబ్బులు ఎక్కడి నుంచి వస్తుంది? ఎక్కడి నుంచి డబ్బులు లేవు. అందుకే మైకులు పెట్టలేకపోతున్నాం, జీపులు పెట్టలేకపోతున్నాం, ఆటోలు పెట్టలేకపోతున్నాం, పోస్టర్ వేయలేకపోయాం, కరపత్రం వేయలేకపోయాం. ఇవన్నీ వేయకపోయినా, ఇవన్నీ సాధ్యం కాకపోయినా మీరు ఒక్కొక్క మైక్ లాగా మీరు మాట్లాడాలి. గ్రామంలో వంద వాలంటీర్స్ మైక్ లాగా మాట్లాడాలి. మీరు ప్రతి ఊరిలో గిరిజనులు కదిలించాలి, ప్రతి ఊరిలో యువకులు కదిలించాలి, ప్రతి రాజకీయ పార్టీని కలవండి, ప్రతి సంఘాన్ని కలవండి. రాజకీయాలకు అతీతంగా ఈ బంధులో పాల్గొని అందరినీ పిలవండి. ఏ ఒక్క పార్టీ కోసం అందరినీ పిలవండి, అందరు రండి. నిజంగా మీరు గిరిజనుల కోసం పనిచేస్తే, నిజంగా మీరు రాజకీయాల కోసం, రాజకీయ పార్టీలు గిరిజనుల కోసం మాట్లాడితే మీరంతా రండి ఉద్యమంలో.
గౌరవ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మేము ఏం తెలియజేస్తున్నామంటే, ఏజెన్సీలో గత కొంతకాలంగా మీరు చూస్తున్నారు, సర్వ సర్వ సమాజం చూస్తుంది. గత ఐదు సంవత్సరాల నుండి ఆదివాసీ ప్రాంతంలో అశాంతి, ఏ మాత్రం కూడా పీస్ఫుల్నెస్ లేదు, శాంతి లేదు. ఆదివాసీ నిరుద్యోగుల్లో లేదు, ప్రజల్లో లేదు, ఉద్యోగుల్లో లేదు. అడుగడుగున దారి.
ర్యాలీలు, బంధులు, ఇదంతా నిరసన కార్యక్రమం ద్వారా ఇవాళ జరుగుతున్నటువంటి పరిస్థితి. ఇక్కడ సీరియస్నెస్ ని మా రాష్ట్ర ప్రభుత్వానికి దయచేసి ఇంటెలిజెన్స్ వర్గాలు ఉన్నట్టు ఉన్నట్టుగా తెలియజేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. చాలా బాధపడుతున్నాం, ఎందుకంటే సమస్యలతో వీధిన పడి కొట్టుమిట్టాడుతుంటే ఆమె ప్రభుత్వాలు ఆనంద ఆనందిస్తున్నాయి. ఏమాత్రం సీరియస్నెస్ తీసుకోకుండా, సమస్యను పరిష్కారం చేయకుండా సమస్యను ఇంకా జటిలం చేసేటటువంటి నిర్ణయాలు తీసుకుంటుంది. ఇదే గత రెండు వేల నుండి ఎప్పుడైతే జీవో నెంబర్ త్రీ రద్దయిందో ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఏదో రకమైనటువంటి నిరసన కార్యక్రమాలు తెలియజేస్తున్నాము. దానికి మరి ప్రభుత్వాలు ఆదివాసులకు మేలు చేయాలి, ఆదివాసులకు నష్టం జరగకుండా చేయాలనేటటువంటి చర్యలు తీసుకోబోయి మరి పుండు మీద కారం చల్లినట్టు, మూలిగినట్టు, నక్క మీద తాటికాయ పడ్డట్టు ఈ మెగా డిఎస్సి తీసి ఆదివాసీ నిరుద్యోగ సమాజానికి నష్టం జరిగించేటటువంటి చర్యలు తీసుకుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఇది తప్పని చెప్పేసి మరి నేను తెలియజేసుకుంటున్నాను. మరి మా ఆదివాసీ ప్రజాప్రతినిధులు కూడా ప్రభుత్వం ఏది ఇస్తే అదే మేము తీసుకుంటాం, ప్రభుత్వం ఏం చేస్తే అదే మేము తీసుకుంటాం అన్నట్టు కూడా సరికాదని చెప్పేసి ఈ సందర్భంగా మా ఆదివాసీ సోదరులకు తెలియజేస్తున్నాం. మరి ఇక్కడ ఒక విషయం గ్రహించాలి, ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం కావచ్చు, గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం కావచ్చు, మరి మీరు ఎందుకు ఆదివాసీ సమాజం మా వైపులో లేదు అని చెప్పేసి ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం కూడా ఆలోచన చేయాలి. అలాగే మరి ఎవరైతే ప్రతిపక్షంలో ఉన్నారో మమ్మల్ని మేము ఆదివాసులకి ఏమి మేలు చేయకపోయినప్పటికీ కూడా మా పక్షాన ఎందుకున్నారని చెప్పేసి ఈ ప్రాంతంలో గెలిచినటువంటి ఆదివాసీ ఎమ్మెల్యేలు గుర్తు చేసుకోవాలి, వారి పక్షం నిలబడాలి. కానీ మీరేమో వాళ్ళు ఏదో ర్యాలీ చేస్తున్నారు, ధర్నాలు చేస్తున్నారు, మాకేం లేనట్టు పట్టి పట్టనట్టు ఉండడం ఇది సరికాదని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఉద్యోగస్తులు ఉద్యోగం చేస్తున్నాం అనేటటువంటి సంతృప్తి లేదు. తల్లిదండ్రులు మా తల్లిదండ్రులు వాళ్ళు మా పిల్లలు మంచి చదువు చదువుకుంటారనేటటువంటి సంతోషం లేదు. ఒక విషయం మనం గ్రహించాలి, దయచేసి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు గ్రహించాలి, ప్రజలు కూడా మనమందరూ కూడా గ్రహించాలి. జీవో నెంబర్ త్రీ వచ్చిన తర్వాత ఆదివాసులు చదువుకున్నటువంటి వాళ్ళు అంతంత మాత్రమే. ఏ శాఖలో కూడా సరైనటువంటి క్వాలిఫికేషన్ లేనటువంటి సమయంలో జీవో నెంబర్ త్రీ వచ్చింది. ఎప్పుడైతే జీవో నెంబర్ త్రీ వచ్చిందో ఈ మేము చదువుకున్నట్లయితే ఉద్యోగాలు జీవో నెంబర్ త్రీ వలన వస్తారని చెప్పేసి ఇప్పుడు ఆదివాసులందరూ కష్టపడి చదువుకొని ఏ ఇంటిలో చూసినా సరే ఒక డిగ్రీ హోల్డర్ ఉంటున్నారు, ఏ ఊర్లో చూసినా సరే పిహెచ్డి హోల్డర్స్ ఉంటున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో మరి జీవో నెంబర్ త్రీ ఫలితంగా వచ్చేటటువంటి ఈ ఫలాన్ని అందుకునేటటువంటి పరిస్థితుల్లో రోజుల్లో ఈవేళ ప్రభుత్వం ఏం చేసిందంటే కోర్టులు వేసేసి ఏం చేసిందంటే ఆ జీవోని కొట్టిపడేసింది. అంటే ఏ ఫలాన్ని అయితే మనం అందుకోవడానికి సిద్ధంగా ఉన్నామో ఆ సమయంలో ఇవాళ జీవో నెంబర్ త్రీని కొట్టిపడేసింది. కావున దీనికి మనందరం కూడా ఆలోచన చేయాలి. దయచేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ వర్గాలు అందరూ కూడా
దీని మీద ఆలోచన చేయాలి. ఎంతసేపు మేము ఆది సమస్యల మీద పడడం, సమస్యలు పడి రోడ్డు మీద పడడం ఇది కరెక్ట్ కాదు. ఆదివాసులు బాగుంటే అడవులు బాగుంటాయి, అడవులు బాగుంటే దేశంలో అందరూ కూడా బాగుంటారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఇవాళ ఆదివాసీ నిరుద్యోగులు ఆదివాసీ నిరుద్యోగులు ఇవాళ ఇంతమంది వేలాది మంది ఏ ఉద్యోగం తీసుకున్నా సరే వేలాది మంది ఇవాళ అప్లై చేసేటటువంటి పరిస్థితులు పరిస్థితులు ఉన్నాయి. సోదరులారా, జీవో నెంబర్ త్రీ ఇవాళ మనకు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ జడ్జిమెంట్ లో ఇండైరెక్ట్ గా రెండు మూడు చెప్పాయి. అవేం చెప్పింది? ఈ ప్రాంతంలో మరి మైదాన ప్రాంతంలో ఉండబట్టి ఇక్కడ చదువు చెప్పడానికి వాళ్ళు ఇక్కడ ఈ వాతావరణం అడ్జస్ట్ కాలేకపోతున్నారు. వారి యొక్క లాంగ్వేజ్ ఇక్కడ, వారి యొక్క భాష ఇక్కడ ఆదివాసులకు అర్థం కాదు. కనుక ఇక్కడ స్థానికంగా ఉండేటటువంటి నిరుద్యోగులకి మన ఉద్యోగాలు ఇచ్చినట్లయితే వాళ్ళ భాషతో వాళ్ళ ప్రాంతంలో ఉండి ఉద్యోగం ఇస్తారని చేస్తారు, చేసినట్లయితే వాళ్ళు అభివృద్ధి చెందుతారని చెప్పేసి ఒక ఒక కారణం చెప్పి జీవో నెంబర్ త్రీ వచ్చిందని చెప్పేసి కొంతమంది మేధావులు మాట్లాడుతున్నారు. దీని వెనకాల వీటన్నిటి కారణం కూడా ఇంకోటి ఉంది మేధావులారా. ఆ మనం అందరికీ తెలుసు, ఈ ఇప్పుడు ఇవాళ ఉన్నటువంటి ఉద్యోగులుగా విద్యావంతులందరికీ తెలుసు, పంతొమ్మిది వందల డెబ్బై, పంతొమ్మిది వందల ఎనభై, పంతొమ్మిది వందల తొంభై ఈ మధ్యకాలంలో ఈ ప్రాంతంలో ఇవాళ మావోయిస్టులను పిలువబడేటటువంటి నక్సలైట్లు విపరీతంగా అప్పట్లో ఉండేటటువంటి వాళ్ళు. అప్పట్లో ఆదివాసులు పోరాటం చేస్తున్నప్పుడు కూడు కోసం, గుడ్డ కోసం, తిండి కోసం పోరాటం చేస్తున్నప్పుడు ఇవాళ ఈ ఏరియా అంతా కూడా ఆదివాసులు, ఈ ఏరియా అంతా కూడా నక్సలైట్లు చాలా విపరీతంగా నక్సలైట్ల పోరాటం ఉంటుండేది. ఆ టైంలో ఆదివాసులందరూ కూడా విప్లవాల వైపు మొగ్గు చూపుతూ నక్సలైట్లతో కలిసిపోతారని చెప్పేసి మరి వీళ్ళకి ఏం చేయాలని చెప్పేసి ఉద్యోగాలు ఇవ్వలేదు. వీరికి చదువు అనేటటువంటి చదువుని విద్యను అందించినట్లయితే అభివృద్ధి చెందుతారు. ఆ తర్వాత అట్లాంటి విప్లవాత్మక విప్లవ సంస్థలకు వెళ్ళరని చెప్పేసి జీవో నెంబర్ రావడానికి ఒక ప్రధానమైనటువంటి కారణం మిత్రులారా. కనుక ఇవాళ మరి ప్రభుత్వం ఏ ఉద్దేశంతో అయితే జీవో నెంబర్ త్రీ కల్పించిందో ఆ ఉద్దేశం ఇవాళ ఆదివాసీ ప్రాంతంలో నిరుద్యోగులకు ఫుల్ఫిల్ చేయలేదు. ఇవాళ మరింత ఎక్కువ మంది, వేలాది మంది, వందల నుండి ఇవాళ వేలాది మంది నిరుద్యోగులు నిరుద్యోగులు తయారైనటువంటి పరిస్థితులు ఇవాళ ఉన్నాయి. కనుక ప్రభుత్వ పెద్దలు ఆలోచన చేసి తక్షణమే మరలా ఈ ఉద్యమం పెద్దది మరి నిరవధికంగా సమ్మె బంధువులకు తావివ్వకుండా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ ప్రత్యేకంగా విడుదల చేయడానికి చర్యలు తీసుకోవాలి. మరి దానికి ఉన్నటువంటి ఆటంకమైనటువంటి చట్టం మరి ఆదివాసీ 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 ఉద్యోగ చట్టం తయారు చేయడానికి కంకణం కట్టుకోవాలని చెప్పేసి మరి ఈ సందర్భంగా ప్రభుత్వానికి మేము తెలియజేస్తున్నాం. మరి ఈ సందర్భంగా మిత్రులారా, ఇంకోటి, ప్రభుత్వం ఒక ప్రకటన చేస్తుంది. ప్రభుత్వం ప్రకటన చేసిన తర్వాత తర్వాత వెంటనే మనం చల్లబడిపోతున్నాం. చల్లబడిపోయిన తర్వాత ప్రభుత్వం వాళ్ళు కొన్ని వాళ్ళు చేసుకుంటూ పోవడం అనేటువంటిది ఇప్పుడు దాకా జరుగుతుంది. కనుక కనుక మరి ఆదివాసీ నిరుద్యోగులు ఇక్కడ వచ్చినటువంటి మీరందరూ ఇంకా రావాల్సినటువంటి మిత్రులందరూ కూడా తెలియజేసి రేపు జరగబోయేటటువంటి కార్యక్రమానికి వాళ్ళని చైతన్యం కల్పిస్తూ పనిచేసేటటువంటి కార్యక్రమంలో మీరందరూ కూడా భాగస్వామ్యం కావాలని.